సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య వరముల నీవమ్మా. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలగా కాంచనహారము గళమున మెరియగా పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య వరముల నీవమ్మా. నిండుగ కరముల బంగారు గాజులు ముత్తులులుకువాదమ్ముల మూవలు గలగలమని సవ్వడి జేయంగా సౌభాగ్యవతుల సేవల నందగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య వరముల నీవమ్మా. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లివై కమలాసనివై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించవే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య వరముల నీవమ్మా. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీవణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య వరముల నీవమ్మా. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసినది సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య వరముల నీవమ్మా. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారము పూజల నందగా సాయంకాలము శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య వరముల నీవమ్మా.